ఉల్స్సి అలాగే జస్సే ఇరువురికి నా శుభాకాంక్షలు కూడా తెలియచేస్తున్నాను రండి మాతో కూడా శ్రమపడండి పౌలు ఇచ్చిన ఆహ్వానం అదే కదా తిమతి రెండవ పత్రికలో మాతో పాటు శ్రమపడండి ముందున్న కాలం అది మాతో పాటు పాలువారు కమ్మని ప్రభు ప్రభునామన ప్రేమతో మనం చేస్తున్నాం నా సమయం ఇంకా స్టార్ట్ అవ్వలేదు తర్వాత ఎప్పుడు స్టార్ట్ అవుతుందో నేనే చెప్తాను ఏం వాళ్ళేనా వాళ్ళేనా అంటే దేవుడు ఒకే ఇంట్లోనే ముగ్గురు నాయకులను లేపాడు అమరామ యొక్క వీధుల ప్రథమ కుమారుడు ప్రధాన యాజకుడైతే రెండవ కుమారుడు ఇశ్రాయేలీయులకు నాయకుడైతే వారి కుమార్తె ప్రవక్తిగా ఉంది ప్రభు ఒకే కుటుంబంలో నుండి తరతరాలను ఎన్నుకుంటున్నడానికి లేఖనాధారం ఉంది అది ప్రభు సంకల్పం అది ఆయన కృప ఆయన సార్వభౌమత్వం దాన్ని ఎవరు ప్రశ్నించడానికి వీళ్ళు ఆయన ఆయనకు ఇష్టమైంది దైవజల్లు రాజారావు గారిని మీరు చూశారు నేను విన్నాను అంటే ఐ మీన్ కింద కూర్చొని విన్నాను నేను దేవుని సేవకుల ఐజక్ బాబు గారిని చాలా దగ్గర నుండి చూశాను చాలా దగ్గర నుండి అంటే ఇంకా చాలా దగ్గర నుండి చూసాం బ్లెస్సీ జెస్సీని కూడా చిన్నప్పటి నుండి నేను చూస్తున్నాను ఇద్దరు యవనస్తులు ముందున్న దినాలలో తరువాతి తరం సేవా బాధ్యతను వారాన్ని ప్రభు వారికి ఇచ్చిన పిలుపును బట్టి సంఘం దాన్ని గుర్తించి ఇది నాన్న వారిని సిఫారసు చేస్తున్న కారణాన్ని బట్టి ఈ ఆనందంలో పాల్గొనటానికి మీరందరూ వచ్చినందుకు మీకును విశేషంగా నిలబడ్డానికి యోగ్యాన్ని కాదు పెద్దలు దేవజన్ల వెంకటరత్నతోనూ వేదిక మీద ఉన్న దేవుని సేవకులతోనూ వేదిక క్రింద ఉన్న అనేక మంది అనుభవం కలిగిన పెద్దలు దేవుని సేవకులతోనూ కలిసి ఉండటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి కూడా ప్రభువును స్థుతిస్తున్నాను ఇప్పుడు నా సమయం ప్రారంభం రైట్ దేవుని వాక్యాన్ని చదువుకుందాం రాజులు మొదటి గ్రంథం పదవ అధ్యాయం రాజులు మొదటి గ్రంథం అధ్యాయం పది ఐదో వచనం నుండి నేనే కొన్ని వచనాలు చదువుతాను దయచేసి మనసు పెట్టి వినాలని అందరికీ విశేషంగా బ్లెస్సి చేసే ఇరువురికి ప్రత్యేకంగా మనవు చేస్తున్నాను పదవధ్యాయం ఐదో వచనం నుండి అతని బల్ల మీద నున్న భోజన ద్రవ్యములను అతని సేవకులు కూర్చుండు పీఠములను అతని ఉపచారాలు కనిపెట్టుటను వారి వస్త్రములను అతనికి గిన్నెనందించు వారిని మందిరమందు అతడు అర్పించు దహన బలులను చూచి విస్మయం అందినద అని తెలుగులో ఉంది కానీ నో మోర్ స్పిరిట్ ఇన్ హర్ ఊపి రాడలేక ప్రాణం పోయినంత పని అని ఉంటది దట్ ఈస్ ద ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ నో మోర్ స్పిరిట్ ఇన్ హర్ అని ఉంటది ఇంగ్లీష్ లో అంటే ఊపిరాడలేదు సులో చూసి తర్వాత కింద అన్నారు రాజుతో ఇట్ల నేను నీ కార్యములను గూర్చియు జ్ఞానమును గుర్చియు నా దేశమందు నేను వినిన మాట నిజమే అయినను నేను వచ్చి కనులారా చూడకమునప్పు ఆ మాటలకు ఆ మాటలను నమ్మక ఇంటిని ఉన్నదానిలో సగమైనను నాతో చెప్పబడలేదని ఇప్పుడు నేను తెలుసుకుని చున్నాను అక్కడ నుండి గమనించండి నీ జ్ఞానమును నీ భాగ్యమును నేను వినిన దానిని ఆ వినిన దానిని బహుగా మించి ఉన్నవే నోట్ దిస్ పాయింట్ నీ జనులు భాగ్యవంతులు అక్కడ నుండి ఆ మాట అందరం చదువుదామా నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతుడు ఆ మాట మళ్ళీ చదువుతున్నాను నీ ముందర ఎల్లప్పుడునూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు ప్రివిలేజ్ ఆఫ్ సర్వెంట్ హుడ్ సేవ మహోన్నతమైనది అనటానికి ఈ వచనం ఆధారం సందర్భం నేపథ్యం మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను లుకాస్ వార్తలో ఇదే వచనాన్నే యేసుక్రీస్తు ప్రభు ప్రస్తావించాడు పదకొండు ముప్పై ఒకటిలో మీరు కావలిస్తే చూడండి దక్షిణ దేశపురాని విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేర స్థాపన చేయచు ఆమె సులోమోను జ్ఞానము వినుటకు భూమ్యాంతముల నుండి వచ్చాను అని ఇంకొక మాట ఉంటుంది ఇదిగో సులోమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని మాట్లాడింది ఎవరిని గురించి మన ప్రభు అయిన క్రీస్తుని గురించి ఇప్పుడు వినండి దయచేసి వినండి రాజుల మొదటి గ్రంథం పదవ అధ్యాయం ఐదో వచనం శేవదేశపురాన్ని తాను ఏమైతే చూసిందో దాన్ని గూర్చి మాట్లాడి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది తొమ్మిదో వచనంలో ఎనిమిదో వచనంలో నీ జ్ఞానవచనములు విలుచుండు నీ సేవకులను భాగ్యవంతులు అక్కడ ఒక మాట ఉంటుంది ఆమె ఊపిరి ఆడలేదు సులోమోను మాత్రమే కాదు వినాలి వినాలి సులోమోను మాత్రమే కాదు సులోమోను సేవకులను పదో అధ్యాయం ఐదో వచనం మరలా మీరు చూడండి అతని సేవకులు కూర్చుండు పీఠములు అతని ఉపచారాలు కనిపెట్టుట వారి వస్త్రములు అతనికి గిన్నె నిందించు వారు ఈ హోవా మందిర మందిర తర్పించు దహనబులను చూచి నో మోర్ స్పిరిట్ ఇన్ హర్ ఆమె విస్మయం అని ఇప్పుడు వినాలి సులోమోను జ్ఞానాన్ని ఐశ్వర్యాన్ని చూచి మాత్రమే విస్మయం అందలేదు శేపదేశిపురాణి సులోమోను సేవకులను చూచి కూడా విస్మయం అందింది ఎంత అద్భుతమైన వారు వీరు అని ఆ సేవకులను ప్రశంసించి ఊపిరాడలేదు ఆమెకి సులోమోని కంటే గొప్పవాని సేవకులం మనం అయితే లోకం సేవకులను చూసినప్పుడు వారికి ఊపిరాడకూడదు వారి ప్రాణాలు ఆగిపోయేంత పని కావాలి వారు అడ్మైర్ అయ్యారు వారు ఆశ్చర్యపోయారు వారు విస్మయం అందారు సులోమోను సేవకులను చూసి నేడు ఈ సేవా జీవితాలను చూసి సేవకులను చూచి లోకం విస్మయం ఉండాలి సులోమోనులోని సమృద్ధి అంతా సేవకుల్లో కనబడుతుంది దేనిని చూచి విస్మయం అందారు నాలుగు లేదా ఐదు విషయాలు క్లుప్తంగా జ్ఞాపకం చేసే వర్తమానాన్ని నేను ముగిస్తాను సేవకులను చూచి సులోమోను కంటే గొప్పవాడైన ప్రభు అయిన యేసు క్రీస్తు సేవకులుగా వీరిప్పుడు లోనికి ప్రవేశించబోతున్నారు ఇక్కడ చాలా మంది సేవకులుగా కూర్చున్నాం మనలను చూసినప్పుడు ఒక అన్య రాణి ఒక అన్య దేశపు రాణి లేకపోతే అన్యులు చూసి ఆశ్చర్యపడాలి విస్మయం ఉండాలి ఎంత అద్భుతమైన వారు వీరు అని ఎప్పుడు లోకానికి ఆశ్చర్యాన్ని అద్భుతాన్ని దేవుని సేవకులు మిగిలిస్తారు అంటే అందిస్తారు అంటే అక్కడే ఒక నాలుగు లేదా ఐదు కారణాలు ఉన్నాయి చదివి నేను ముందుకు వెళ్ళిపోతాను అంతే నేను వివరించను మొదటిది చూడండి పదవ అధ్యాయం పదవ అధ్యాయం వచనం ఐదు చదువుదాం పదవ అధ్యాయం వచనం ఐదు పది ఐదు అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను అనే మాట ఉంటుంది అతని బల్ల మీద నున్న భోజన ద్రవ్యములు అని ఉంది మొదటిది ఏంటంటే సులోమాను సేవకుల ఆహారాన్ని చూసింది రిచ్నెస్ అన్నది రిచ్నెస్ అన్నది దేంట్లో కనబడింది అంటే సులోమాను బల్ల మీద ఆహారం ఆ ఆహారం తీసుకునే సేవకులు చూడండి నాలుగవ అధ్యాయం అదే సమయలు రాజులు మొదటి గ్రంథం రాజులు మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయం వచనం తొమ్మిది లేకపోతే ఏడు చూడండి ఇష్రాయేలీలందరి మీద సులోమోను పన్నిద్దరు అధికారులను నియమించను వీరు రాజునకును అతని ఇంటి వారికిని ఆహారము సంగ్రహము చేయవారు ఆ మాట పట్టుకోండి సంవత్సరమందు ఒక్కొక్క నెలకు వారిలో ఒక్కొక్కడు ఆహారమును సంగ్రహము సంవత్సర కాలములో సులోమోను బల్ల యొక్క ఈ నెల తిన్న ఆహారం మరో నెల ఉండదు ఆ నెలలో ఆహారం తినాలంటే మళ్ళీ ఆగస్టులో తిన్న ఆహారం తినాలంటే మళ్ళీ ఎప్పుడు రావాలి మళ్ళీ ఆగస్ట్ రావాలి నూతనత్వం సులభంను బల్ల నూతనమైనది విభిన్నమైనది ఆ ఆహారాన్ని స్వీకరించే సేవకుల్ని చూసింది పిల్లరా పోషించబడుతున్న సేవకులు సులోమోను బల్ల యొద్ధ సమృద్ధి ఆహార పదార్థాల చేత పోషించబడుతున్న సేవకులను చూసి వారు తీసుకుంటున్న ఆహారాన్ని చూసి ఆశ్చర్యపడింది ఇప్పుడు మనల్ని చూసి లోకం ఎప్పుడు ఆశ్చర్యపడుతుందో తెలుసా సులోమోను కంటే గొప్పవాడమైన వారు ప్రభు అయిన యేసు క్రీస్తు బల్ల యొద్ధ దొరికే ఆహారం మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ చెప్పండి ఆయన సెలవిచ్చు ప్రతి మాట వలన ప్రతి మాట వలన మానవుడు బతుకుతాడు ఇనిమి అగ్రంథంలో ఒక మాట ఉంది పదహైదు పదహారులో నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించింది ఇప్పుడు చెప్పండి రిచ్నెస్ అన్నది సులోమోను ఐశ్వర్యం అన్నది సులోమోను సేవకులు తీసుకునే ఆహారములో కనిపించింది మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క ఐశ్వర్యం సమృద్ధి అన్నది ఆయన సేవకులుగా మనము తీసుకుంటున్న వాక్యాహారములో కనిపించాలి చాలా మంది బక్క చిక్కి శల్యమై ఉన్నారు సేవకులే మహాసమృద్ధి ఆయన భోజనపు బల దగ్గర ఉంటే డొక్కలు ఎండిపోయి చిక్కి శల్యమై ఏమాత్రం ఆహారము తీసుకోనని సేవకులు లోకంలో ఉన్నారు మనం అలా ఉండకూడదు వాక్య సమృద్ధి ఒక సేవకుని సేవా జీవితంలో అతని పరిచర్యలో కనిపించాలి అప్పుడే ఆ సులోమోను ప్రశంసిస్తుంది మన ప్రభు అయిన యేసు క్రిష్టుకు ప్రశంస మాత్రమే కాదు ఆయన సేవకుల కూడా ప్రశంస నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములు విరుచుండు నీ సేవకులు భాగ్యవంతులు ఎప్పుడు సేవా భాగ్యం అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క వాక్య సమృద్ధి ఒక సేవకుని జీవితంలో ఎక్కువగా ప్రదర్శించబడాలి షుడ్ బి టీజబుల్ మనము ఉపదేశింపబడాలి నేర్చుకోవటం ఆపేస్తారు చాలా మంది కొద్ది కాలం తర్వాత బ్లెస్ మీ శ్వాస ఆగే వరకు మీ శ్వాస ఆగే వరకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు భోజనపు బల్ల యుద్ధ దొరికే రకరకాల పదార్థాలు పచ్చివియు పండువియు నానా విధమైన శ్రేష్ట పదార్థాల వలన మీ శ్వాస ఆగే వరకు పోషించబడండి వాక్య ఐశ్వర్యం మీ జీవితాల్లో లోకానికి కనబడాలి రాజారావు గారిలో మాత్రమే కాదు ఐజక్ బాబు గారిలో మాత్రమే కాదు మీ జీవితాల్లో వాక్యైశ్వర్యం కనబడాలి అప్పుడు లోకం మిమ్మల్ని చూసి విస్మయం అందాలి వాక్యం ఉన్నవాన్ని చూసి లోకం ఎప్పుడు ఆశ్చర్యపడుతుంది ఎప్పుడు ఆశ్చర్యపడుతుంది ఆశ్చర్యాన్ని మిగిల్చేది మన వేషధారణ కాదు మన వాక్పటిమ కాదు మన పదధారాల కాదు ద వర్డ్ ఆఫ్ గాడ్ ద రిచ్నెస్ ఆఫ్ వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్య సమృద్ధి మీ జీవితాల్లో కనిపించాలి జెసి జెస్సి వినండి ఈరోజు మీరు కూర్చొని వినండి రైట్ సర్వీస్ చేయడానికి చాలామంది ఉన్నారు మీ జీవితకాలం మంది సేవ చేస్తూనే ఉన్నారు ఈరోజు మాత్రం మీరు ఆశీనులు కండి మొదటిది రెండవది చూడండి ఒకటి వాక్య సమృద్ధిని చూచి ఆశ్చర్యపోయింది అని రెండవది పదవ అధ్యాయం పదవ అధ్యాయం ఐదవ వచ్చిన చూడండి అతని బల్ల మీదనున్న భోజన ద్రవ్యములను అతని సేవకులు కూర్చుండు పీఠములను అని ఉంది దైర్ పొజిషన్ వారు కూర్చున్న విధానాన్ని చూసి ఆశ్చర్యపోయిందామే సులోమోను సేవకుల స్థానాన్ని చూసి ఆశ్చర్యపోయింది మనం కాదు కాని ఈ స్థానాల ఆ స్థానాల్లో వారిని కూర్చున్న వారిని చూసి లోకం నేడు ఉమ్మేస్తుంది మేము మేలు కదా అని ప్రభువు మనకు అనుగ్రహించే స్థానాల్లో ఆయనకు మహిమను తేవాలి మీరు కూర్చుండు పీఠములు రేపటి దినాన ప్రభువు మీకు స్థానాలను ఇస్తాడు మిమ్మల్ని హెచ్చిస్తాడు మిమ్మల్ని ఉపయోగిస్తాడు రేపు మీ సేవా జీవితం అంతటిలో ఆయన మీకు అనుగ్రహించే స్థానాలు ఆ పీఠములు పీఠములు అంటే పదవులని కాదు ప్రభువు మీకు ఇచ్చే కృప కృప వెంబడే కృప ఆయన మిమ్మల్ని హెచ్చిస్తూ కొన్ని ఇస్తూ ఆయన మిమ్మల్ని కూర్చోబెడుతూ ఆయన ఉపయోగిస్తూ వెళ్తాడు మీ మీ సేవా స్థానం లేకపోతే ఆ క్రమశిక్షణ ఆయనకు మహిమను తేవాలి పిల్లరా స్వార్థికులుగా దేవుడిచ్చిన స్థానాన్ని సేవకులుగా దేవుడిచ్చిన స్థానానికి ఆ స్థానము ద్వారా సులోమానుకు ఘనత కలిగింది వారు కూర్చున్న ఆ పీఠాల మీద వారు కూర్చుండి చూసి సులోమానుడు కనపరిచింది అబ్బా సులోమాను నువ్వెంత గొప్పవాడివి అని నేడు స్థానిక సంఘాలలో నీ స్థానాన్ని నీవు కూర్చుండే ఆ స్థలాన్ని ఐ మీన్ ఫిజికల్ గా కాదు అక్షరార్థంగా నీవు కూర్చున్నది కాదు ఆత్మ సంబంధంగా దేవుడు నిన్ను ఎక్కడైతే కూర్చోబెట్టాడో నిన్ను చూసి లోకం ఆశ్చర్యపడాలి విస్మయం అందాలి విచిత్రం ఏంటంటే దారుణం ఏంటంటే నేడు దేవుని నామానికి అవమానం తెస్తున్నది మనం కూర్చున్న స్థానాలే వెంపర్లాట కుర్చీల కొరకైన కొట్లాట సంగమం వాళ్ళు ఏమని లేక పాపానికి అత్యంతరం లేకొచ్చి కూర్చొని వెళ్ళిపోతా ఉన్నారు వీళ్ళ కొట్లాట్లు చూసి రేపటి నాన్న దేవుడు మిమ్మల్ని ఒక స్థలంలో కూర్చోబెడతాడు ఆ స్థలములో దేవునికి మహిమనంత దేవునికి ఘనతన తిండి హౌ బ్యూటిఫుల్ దే ఆర్ వాళ్ళు ఎంత సుందరమైన వారు ఆ స్థానానికి ఎంత సరిపోయిన వారు ఆ స్థానానికి అని లోకం మిమ్మల్ని మహిమపరచాలి మా ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ ద్వారా ఘనపరచాలి వారు వారి స్థానాలు ఎంత సుందరమైనవి అని ఇది రెండు ఒకటి వారి ఆహారం రెండవది దేవుడు వారికిచ్చే స్థానం ఇక్కడ చాలా మంది సేవకులుగా మనం కూర్చున్నాం ప్రభు నీకు ఇచ్చిన స్థానం పెద్దలు ఉన్నారు పరిచారకులు ఉన్నారు ప్రభు మీకు ఇచ్చిన స్థానం ద్వారా ఆయనకు మహిమ రావాలి కానీ నీకు మహిమ కాదు నీకు ఇచ్చింది తన మహిమ కొరకు మన మహిమ కొరకు కాదు ఇచ్చిన పెద్ద ఇచ్చిన పరిచారకత్వం ఇచ్చిన సేవకత్వం ఇచ్చిన సువార్థి కొనితనం ఏదైనా కానీ దేవుడు నిన్ను సువార్థికునిగా చేస్తే పెద్దగా చేస్తే పరిచారకునిగా చేస్తే స్వీయ మహిమ కొరకు వాడుకుంటున్న అనేక మంది సేవకులు పెద్దలు పరిచారకుల ఆలోచన చేయండి మీ స్థానాల ద్వారా ఆయన నామానికి మహిమందా లేకపోతే దిగిపోండి క్షమించండి మాట అన్నందుకు యశో మన స్థానాల ద్వారా మహిమపరచాలి కానీ అవమానించబడుతున్నాడు ఆయన మనం కూర్చున్న స్థానాల ద్వారా సులమోను నీ ఎదుట కూర్చుండు నీ సేవకులు భాగ్యవంతులు శేపదేశపురాని అన్నమాట రెండో మాట మూడవది పదవ అధ్యాయం పదవ అధ్యాయం ఐదో వచ్చిన మరలా చదువుదాం అతని ఉపచారులు కనిపెట్టుటను అని ఒకటి వారిలో ఉన్న వాక్యం వారి పోషణ సులోమాను బల్ల దగ్గర వారు తింటున్న పదార్థాలని చూసి ఆశ్చర్యపడింది కంటే గొప్పవాడు మన ప్రభు రెండవది వారు కూర్చున్న స్థానాన్ని చూసి ఆశ్చర్యపడింది వారి పీఠములను చూసి దేవుడు రేపొద్దున మీకు ఇచ్చే సేవకుడు అనే ఈ పీఠం ఈ స్థానం ఆ మాట అంటున్నందుకు మీకు ఇబ్బందిగా ఉంటే దయచేసి అంతకు మించి వేరే మాట మాట్లాడడానికి కుదరట్లేదు ఆ భాగ్యం దాని ద్వారా ఆ రోజు సులోమోను గనపరిచింది ఈరోజు మన ప్రభువైన యస్సుక్రీస్తును లోకం ఒక సేవకుడిగా నేను కూర్చున్న స్థానాన్ని బట్టి గణపరచాలి గౌరవించాలి మహిమపరచాలి రెండవది మూడవది ఉపచారులు కనిపెట్టుటను వారి సంసిద్ధతను చూసింది ఆర్ రెడీ టు సర్వ్ వారు కనిపెట్టుకొని ఉన్నారు దేని కొరకు తెలుసా ఆయన నోట నుండి ఏ ఆజ్ఞ వస్తుందో దాన్ని వినటానికి నన్ను చెప్పనివ్వండి రెండవ అధ్యాయంలో వ్యూహాన్ స్వార్థలో దానికి ఒక మాట జోడించుకుందాం వ్యూహాను స్వార్థ రెండవ అధ్యాయం ఐదో వచనం చూడండి రెండవ అధ్యాయం ఐదో వచనం ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పినది చేయండి సంసిద్ధత అంటే అర్థం ఏంటో తెలుసా తెలుసాను ఆజ్ఞాపిస్తేనే చేస్తారు సొంతంగా చేయరు నాకు బుద్ధి పుట్టింది నాకు ఆలోచన వచ్చింది వాళ్ళు ఇట్లా సలహా ఇచ్చారు అనేక మంది చెప్పమంటున్నారు అనేక మంది చేయమంటున్నారు వీళ్ళు అడుగుతున్నారు చేయకపోతే గొడవలు అవుతాయి కాబట్టి చేస్తున్నాం మనం నేడు సేవకులముగా పెద్దలుగా పరిచారకులుగా సంఘాలలో జరుగుతున్న పరిచర్య ఆయన సెలవు పొందినదేనా ఆయన ఆజ్ఞాపించినదేనా ఆయన చేయమైనదేనా లుగస్వార్గ పదేడో అధ్యాయంలో నిష్ప్రయోజకులమైన దాసులం అంటూ వాళ్ళు ఏమన్నారు నీవు ఆజ్ఞాపించినవే వీళ్ళకి ఏమేమో ఆలోచనలు పుడితే ఆలోచనలన్నీ ఇక్కడ నెరవేరుస్తాం మనం లెస్సి జెస్సి మీ జీవిత కాలం ఆయన యుద్ధ కనిపెట్టుకొని ఉండి ఆయన చెయ్యమన్నదే చేయండి ఆ ఆ సంసిద్ధతను చూసి శేపదేశాని ఆశ్చర్యపడింది మీ సేవకులు భాగ్యవంతులు అని నీ సేవకులు భాగ్యవంతులు యేసు ప్రభు మాత్రమే కాదు మహిమ పొందింది నాన్న సేవకులను కూడా గణపరిచింది ఆదినాన శాపదేశ్వరు అని ఆయన సెలవిచ్చిందే చేద్దాం నేడు మనము చేస్తున్న అనేక పరిచర్యలు సేవలు ఆయన ఆజ్ఞాపించనివి మన శరీరము ప్రేరేపించినవి అధికం మనుషుల చేత ఒత్తిడి చేయబడినవి మరికొన్ని లేకపోతే ఎవరో ఏమనుకుంటారని భయపడి చేసేవి మరికొన్ని అదే సౌలు చేశాడే భయపడి జనులకు జడిసి అని జనులకు జడిసి చేసేది కొంతమంది జీవితకాలం అంతా రేపటి విన్నాను ప్రవ్వా నీ కొరకి చేశానంటే నేను ఎవడు చేయమన్నాడంటే ఏం చెప్తాం ఆయన చేయమన్నదే చేద్దాం ఆయన ఆజ్ఞాపించిందే చేద్దాం దానిని చూసి శేపదేశపురాని విస్మయం ఉంది నాలుగు అధ్యాయం అధ్యాయం ఐదవ వచనం చూడండి మరలా అతని మీద మీదనున్న భోజన ద్రవ్యములు అతని సేవకులు కూర్చుండు పీటలు అతని ఉపచారలు కనిపెట్టుట తర్వాత ఏమనుంది వారి వస్త్రములు వారి వస్త్రములు అందరూ వాక్యోపదేశకులే అందరూ వాక్యోపదేశకులే వస్త్రం దేన్ని సూచిస్తుంది కాండక్ట్ ప్రవర్తన మనం దానికి మళ్ళీ లేఖనాధారాలు చూడక్కర్లా వారి దేర్ అటైర్ వారి వేష వేషధారణ అంటే అది కాదు మీరు ఎట్లా అనుకోకండి వారి వారి యొక్క వేష ఏం చెప్పాలి ఏం మాట్లాడదాం ఏ పదం వాడదాం ధారణ అంటే ఇంకో రకం పోతుంది రైట్ థ్యాంక్ యూ వారి వస్త్రధారణ వారి వస్త్రధారణ వారు కనిపించిన తీరు వాళ్ళ వస్త్రాలను చూస్తుంది ప్రవర్తన ద్వారా సులోమోనుకు ఘనత సులోమోను సేవకుల ప్రవర్తన సులోమోనుకు ఘనతను తెస్తే కంటే గొప్పవాడైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు దాసులమ్మగా మన ప్రవర్తన ఆ పరలోకపు సులోమోను మన ప్రభు అయిన ఇంకెంత ఘనత తేవాలి ఏసుకెలు గ్రంథం చూడండి ఒక మాట నలభై నాలుగో ధ్యాయం పద్దెనిమిదో వచ్చిన ఏసుకెలు గ్రంథం నలభై నాలుగు పద్దెనిమిది అవిసెనార పాగలు ధరించుకొని నడుములకు జనుపనార బట్టలు కట్టున వాళ్లను అక్కడ నుండి గమనించండి చెమట పుట్టించున్నదేదైన వారు దుర్వాసన లేని సేవా జీవితాలు కలిగి ఉండాలి మన మన సేవలో దుర్వాసన లేని పరిచర్య మీ వస్త్రం అనగా మీ ప్రవర్తన పరిమళాన్ని లోకం ఆఘ్రాణించి మన ప్రభు అయిన యేసు క్రీస్తుని గణపరచాలి జసి జసి వారు మాత్రమే కాదు మనమంతా కూడా మన వస్త్రముల సువాసన మన ప్రవర్తన పరిమళ తైలం లోకానికి ఇంపైన సువాసనగా ఉండాలి చెమట పుట్టించే వస్త్రాలు మన ఇంటి మీద ఉండకూడదు అవిసె పాగలు జనుపనారా బట్టలు పరిశుద్ధతను చూపిస్తాయి వారి వస్త్రాలను చూసి వారి వస్త్రముల వారి ప్రవర్తన సువాసనను చూసి ఆమె సులోమోనుడు కనపరిచింది సులోమోను కంటే శ్రేష్టవాడైన మన ప్రభు అయిన యేసూక్రీస్తుని ఈ లోకం కనపరచాలి నాలుగయ్యాయి ఐదవది చివరిది అధ్యాయం ఐదవ వచనం నేను ఊరిక తెస్తే అట్లా జ్ఞాపకం చేస్తున్నాను అధ్యాయం వచనం ఐదు అతనికి గిన్నె అందించువారు అని అంతే అతనికి గిన్నె అందించువారు ఐదవది ఏంటంటే వారి సామీప్యతను చూసింది దే ఆర్ వెరీ నియర్ సులో చాలా దగ్గరగా ఉన్నారు సులోమానుకు వారికి మధ్య గ్యాప్ లేదు దేవునితో సంబంధాలు తెగిపోయి సేవలో పరిగెత్తుతున్న చాలా మంది ఉన్నారు అసలు దేవునికి సంబంధం వాళ్ళకి సంబంధమే తెగిపోయి చాలా ఏం లేదు కానీ బట్ దే ఆర్ వెరీ ఫాస్ట్ పరిగెత్తుతున్నారు పరిగెత్తుతున్నారు సేవలో మీ ప్రాణం పోయేంత వరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు అత్యంత సమీపంగా జీవించండి మీ సామీప్యత మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు ఘనతం తెస్తుంది మీరు ప్రభువుకు దగ్గరగా ఉండేవారు ఇంత అన్నాడు కదా రాజా నువ్వు ఎక్కడుంటే నేను అక్కడుంటా అది అరణ్యమా నీతోనే సులువ నీతోనే శ్రమ నీతోనే యేసుక్రీస్తుకు సమీపంగా జీవించండి మీ సామీప్యత ప్రభు అయిన యే క్రీస్తుకు మహిమ మీకు కూడా ఘనతను తేవాలి సులోమోను సేవకులను చూచి విస్మయం పొందిన అన్య దేశపు రాణి సులోమోను కంటే గొప్పవాడైన మన ప్రభు అయిన యేసూ క్రీస్తు సేవకులైన మనలను చూచి ఈ ప్రదేశంలో ఉన్న ప్రజలు ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు లేకపోతే మనల్ని గమనిస్తున్న వారందరూ ప్రభు అయిన యేసు క్రీస్తుకు మీ ద్వారా మహిమ ఆయనను బట్టి మీకు ఘనత రావాలి ఐదు విషయాల్లో మీలో వాక్య సమృద్ధి కనిపించాలి రిచ్నెస్ ప్రతి నెల తాజాగా కొత్త ఆహార పదార్థం నూతనమైన సంగతుల చేత పోషించబడండి ప్రజలను పోషించండి ఆ రిచ్నెస్ ఆ వాక్య ఐశ్వర్యం మీ ప్రసంగాలలో మీ పరిచర్యలలో మీ జీవితాల్లో సమృద్ధిగా కనిపించాలి అప్పుడు ఆయనకు మహిమ మీకు ఘనత రెండవది మీ స్థానం మీ స్థానం మీరు దేవుడు రేపటి దినాన మీకు ఇచ్చే ఏ స్థానమైనా ఆయన మహిమ కొరకు ఉపయోగించండి దాన్ని చూసి లోకం ఆయనను గనపరచాలి మీకు ఘనతనివ్వాలి మూడవది ఏమైనా లేదా మర్చిపోయారా కొంచెం గట్టిగా వారి సంసిద్ధత ఏమి ఆజ్ఞాపిస్తే అదే చేశారు మన సొంత బుర్రల్లో నుండి మన సొంత తలకాయల్లో నుండి పుట్టే ఆలోచనలు నెరవేర్చడానికి దేవుడు నిన్ను ఇక్కడ నన్ను కూర్చోవట్లేదు ఆయన సెలవిచ్చిందే చేద్దాం ఆయన సెలవిచ్చిందే చేయండి ఆయన ఆజ్ఞాపించిందే చేయండి అప్పుడు ఆయనకు మహిమ మీకు ఘనత నాలుగోది మీ వస్త్రధారణ మీ దగ్గర చెమట పుట్టించేది ఏది మీరు ధరించుకోవద్దు జను పాగలు విధరించండి మీ దగ్గర పరిశుద్ధ సువాసన మీ ప్రవర్తన పరిమళ తైల సువాసన లోకమాఘ్వానించి యశూ క్రిస్తు ప్రభువును కనపరచాలి మీకు ఘనతను తేవాలి చివరిది మీ సామీప్యత దగ్గరగా బ్రతకండి ఎన్నటికీ దేవునికి మీకు గ్యాప్ రాకుండా చూసుకోండి దాని ద్వారా మీకు ఘనత ఆయనకు మహిమ సులోమోను సేవకులను బట్టి సులోమోను మహిమపరచబడ్డట్టు ఆయన సేవకులైన మిమ్ములను బట్టి మనలందరిని బట్టి ఆ ప్రభు అయిన యశు క్రీస్తును లోకం కనపరచాలి ఆ ఘనతను తెచ్చే సేవకులుగా ఉందాం ఆయన నామానికి అవమానం పుట్టించే సేవకులుగా మనము ఉండకుండా ప్రభువే మనకు సమృద్ధి అయిన సహాయం చేయను కాదు థ్యాంక్ యూ